తాజాగా నేడు ప్రకటించిన పది ఫలితాల్లో నంద్యాల జిల్లా విద్యార్థులు ఎనభై ఒకటి పాయింట్ ఎనభై ఐదు శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగిందని నంద్యాల జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి వెల్లడించారు. ఇందులో బాలురు డెబ్బై తొమ్మిది పాయింట్ నలభై తొమ్మిది శాతం ఉత్తీర్ణతగా, బాలికలు ఎనభై నాలుగు పాయింట్ నాలుగు శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగింది. గత సంవత్సరం నంద్యాల జిల్లా రాష్ట్రంలో పంతొమ్మిదవ స్థానంలో ఉండగా నేడు కొంత మెరుగై పదిహేడవ స్థానంలో నిలిచింది. ఇరవై నాలుగు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా అందులో ఇరవై వేల తొంభై ఒక్క మంది విద్యార్థులు ఉత్తీర్ణత కావడం జరిగింది. ఫెయిల్ అయిన విద్యార్థులకు మే నెల పంతొమ్మిదవ తేదీ నుండి సప్లిమెంటరీ పరీక్షలను నిర్వహిస్తున్నట్లు, అలాగే రీవెరిఫికేషన్, రీకౌంటింగ్ కు ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చని, ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు ఫీజు చెల్లించి అప్లై చేసుకోవచ్చని డీఈఓ తెలిపారు.
పరీక్షా ఫలితాలు ఈరోజు విడుదలయ్యాయి. ఇందులో మన జిల్లా నంద్యాల ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతంతో పదిహేడో స్థానంలో ఉంది. ఇందులో బాలురు డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది శాతంతోనూ, బాలికలు ఎనభై నాలుగు పాయింట్ నాలుగు శాతంతో ఉత్తీర్ణులు కావడం జరిగింది. అయితే పోయిన సంవత్సరము మన జిల్లా పంతొమ్మిదో స్థానంలో ఉండేది. ఈసారి రెండు స్థానాలు మెరుగుపరుచుకొని పదిహేడో స్థానానికి చేరుకుంది. అయితే మన రాయలసీమ జోన్లో ఎనిమిది జిల్లాల్లో కూడా మంది ప్రథమ స్థానంలో ఉంది. అది చాలా సంతోషించదగిన విషయము. అయినప్పటికీ నేను డిఓగా వచ్చి ఆరు నెలల కాలంలో చాలా పాఠశాలలు పర్యవేక్షించి, హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ను కూడా బాగా పర్యవేక్షించి, స్టడీ అవర్స్ కూడా బాగా ఇంప్లిమెంట్ చేసి, మోడల్ పేపర్స్ను చదివించడం, question papers, model question papers exams రాయించడం, ఇలా అనేక రకాలైన చర్యలు తీసుకున్నాము. అయితే నేను ఇంకా మెరుగైన ఫలితాలు ఆశించాను. అయినప్పటికీ మనకు పదిహేడో స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అయితే ముందు ముందు వచ్చే సంవత్సరంలో జూన్ నుంచే మన ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా ఇంప్లిమెంట్ చేసి టాప్ టెన్లో మన జిల్లా ఉండేటట్లుగా చేస్తాము. అయితే ఈసారి ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతం మంది మాత్రమే పిల్లలు పాస్ అయ్యారు. మిగిలిన పిల్లలకు సప్లిమెంటరీ ఎగ్జామ్ ఉంది. ఈ సప్లిమెంటరీ ఎగ్జామ్ కోసం అందరి హెడ్ మాస్టర్స్తో కూడా క్లాసెస్ తీసుకోమని చెప్పి వాళ్ళందరూ కూడా సప్లిమెంటరీలో పాస్ అయ్యేటట్టుగా చేస్తాం. ఇరవై నాలుగు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది విద్యార్థులు రాశారు. అందులో ఇరవై వేల యాభై ఒక్క మంది పాస్ అయ్యారు. ఎగ్జామ్స్ పంతొమ్మిది ఐదు ఇరవై ఐదు నెక్స్ట్ మంత్ పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉంటాయి. అయితే రేపటి నుంచి అంటే ఇరవై నాలుగు నాలుగు ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు ఇరవై ఐదు వరకు ఎగ్జామ్ ఫీజు కట్టవలసి ఉంటుంది. లేట్ ఫీ యాభై రూపాయలతో పద్దెనిమిదో తేదీ వరకు టైం ఉంటుంది. మనకు పంతొమ్మిదో తేదీ నుంచి ఎగ్జామ్స్ ఉంటాయి, పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు. కానీ లేకపోతే ఆన్సర్ పేపర్ స్కానింగ్ కూడా ఆ, చేసుకోవచ్చు. ఎవరైనా డౌట్స్ ఉన్న వాళ్ళు రీకౌంటింగ్ కానీ అట్లా పెట్టుకోవచ్చు. ఒక వారం లోపల అది అప్లై చేసుకోవాలి. కౌంటింగ్ రీవెరిఫికేషన్ కి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. ఇరవై నాలుగో తేదీ ఇరవై నాలుగు నాలుగు ఆ, పది గంటల నుంచి ఒకటి ఐదు ఇరవై ఐదు వరకు, పదకొండు వరకు, నైట్ లెవెన్ వరకు అన్నమాట. అంటే ఇరవై నాలుగో తేదీ నుంచి ఒకటో తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు.